ISR 9 news కి స్వాగతం. గుండె జబ్బుల కారణంగా సంభవించే ఆకస్మిక మరణాలను నివారించేందుకు స్టెమీ గుండెకు భరోసా అనే అవగాహన సదస్సు నందిగామ ఏరియా హాస్పిటల్ నందు ఇన్ఛార్జ్ సూపరింటెండెంట్ డాక్టర్ సీతారామమ్మ అధ్యక్షతన హాస్పిటల్ అభివృద్ధి కమిటీ చైర్మన్ వేపూరి నాగేశ్వరరావు సమక్షంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా గుండెపోటు జాగ్రత్తలకు సంబంధించిన పోస్టర్లను ఆవిష్కరించారు. గుండె సంబంధిత వ్యాధులపై ప్రజల అవగాహన లేకపోవడంతోనే ఎంతో మంది మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా ఆరోగ్య కార్యకర్తలు వీటిపై పూర్తి అవగాహనతో ఉండాల్సిందిగా సూచించారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, నర్సులు, ఆశా వర్కర్లు తదితర వైద్య సిబ్బంది పాల్గొనడం జరిగింది.
వల్ల నేటి దినాల్లో అత్యధికంగా మనకు వినబడుతున్నది గుండె జబ్బులు అన్నమాట. ఆ గుండె జబ్బులకి 90% మంది, 95% మంది సరైన టైంకి వైద్యం తీసుకోకపోతే సడన్ కార్డియాక్ డెత్ అంటారు. మెజారిటీ ఆఫ్ పేషెంట్స్ సడన్గా డెత్ అయిన అన్నిటికీ కార్డియాక్ అరెస్ట్ అనేది ఒక రీజన్. అది గుండె హార్ట్ అటాక్ వల్ల జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఇప్పటి వరకు కార్డియాలజిస్ట్ ఉన్న దగ్గర మాత్రమే దానికి సంబంధించిన వైద్యం అనేది అందుతూ ఉండేది. ప్రతిసారి కూడా వచ్చిన కేసు ఏదన్నా వస్తే వెంటనే విజయవాడ రిఫర్ చేయడము, ఈ ప్రయాణము జరిగే ఈ ట్రాన్స్పోర్టేషన్ టైంలోనే ఆ పేషెంట్స్ అందరూ చనిపోవడం జరుగుతూ ఉండేది. ప్రస్తుతం ఇప్పుడు గవర్నమెంట్ దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని దీనికి 45,000 రూపాయలు ఖరీదు గల ఇంజెక్షన్ లోపల ఏదన్నా బ్లాక్ అయిన వాటిని కరిగించడానికి అనేది ఇంజెక్షన్ మనకి హాస్పిటల్లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఏ నెట్వర్క్ హాస్పిటల్కి వెళ్ళినా కానీ వాళ్ళు ఇచ్చేది ఆరోగ్యశ్రీ కింద 10,000 రూపాయల ఇంజెక్షనే. దానికి అంత బెనిఫిట్స్ అన్నీ ఉండకపోవచ్చు. కానీ గవర్నమెంట్ మాత్రం 45,000 ఒక్కొక్క ఇంజెక్షన్ 45,000. ఆ ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు దానికి వచ్చే రియాక్షన్స్ తక్కువ ఉంటాయి, బ్లీడింగ్ లోపల వచ్చే రియాక్షన్స్ తక్కువ, అది పనిచేయడం దాని పనితనం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఇంజెక్షన్ మన దగ్గర మేము స్టాక్ పెట్టుకున్నాము. గవర్నమెంట్లో ఇప్పుడు ప్రతిసారి కూడా ఎక్కడికో పరుగులు పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వరకు మేము ఇది స్టార్ట్ చేసిన దగ్గర నుంచి 12 మందికి విజయవంతంగా ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ 12 మందిలో ఒక ఇద్దరు మినహా 10 మంది సురక్షితంగా ఈ రోజున వాళ్ళ దైనందిన కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నారు. ఇక్కడ నుంచి మేము ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత వెంటనే ఒకసారి విజయవాడ రిఫర్ చేస్తాం. తర్వాత దానికి యాంజియోగ్రామ్ చేసుకుంటారు. యాంజియోగ్రామ్ చేసుకుని ఎంత మేరకు బ్లాక్ ఉంది, వీళ్ళకి ఏమన్నా అవసరమైతే స్టెంట్ పడుతుందా, ఆపరేషన్ పడుతుందా, అవన్నీ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో చూస్తాము. మేము ముందుగానే కేసు పంపించేటప్పుడు ఇక్కడ నుంచి అక్కడ ఉన్న కార్డియాలజిస్ట్తో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ నుంచి కేసు వస్తుంది, ఇంజెక్షన్ చేస్తున్నాము, మీరు ఆ కేసుని తర్వాత ఫాలోఅప్ చూసుకోవాలని. ఎటువంటి టైం డిలే లేకుండా మీరు ప్రైవేట్ హాస్పిటల్కి ఎక్కడ వెళ్ళినా కానీ టైం డిలే కానివ్వండి, డబ్బుల వల్ల కానివ్వండి, వేరే ఆర్థిక పరిస్థితులు ఏదన్నా కానివ్వండి, టైం డిలే జరుగుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే ఆ డిలే ఏమీ జరగదు. విదిన్ మినిట్స్ ఆ ఇంజెక్షన్ ఇచ్చేసి జరిగిన కావాల్సిన టైంకి ట్రీట్మెంట్ అందుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఈ నందిగాం పరిసర ప్రాంత ప్రజలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి అని మనం చేస్తున్నాం.
వీడియో.